శ్రీమాత్రే నమః. ఐదవ రోజు స్నానం చేశాక దీపారాధన చేసుకోవచ్చా? ఐదవ రోజు స్నానం చేశాక దీపారాధన చేసుకోవచ్చు. అది కూడా ఇబ్బంది లేకుండా ఉంటే. లేకపోతే మీకు ఆ 3 రోజుల ఇబ్బంది కంటిన్యూ అయిందనుకోండి, ఐదో రోజు, ఆరో రోజు కూడా ఆ ఇబ్బంది ఆగిపోయేదాకా మీరు ఏ రకమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడం కుదరదు. ఒకవేళ ఇబ్బంది మూడో రోజు ఆగిపోయినా, నాలుగో రోజు ఆగిపోయినా ఆ రోజు నుంచే మొదలు పెడతానంటారా? అస్సలు కుదరదు. ఐదవ రోజు శుచిగా శుభ్రంగా స్నానం చేశాకనే చక్కగా అన్ని తడుపుకొని, పసుపు నీళ్లు జల్లుకొని, పసుపు నీళ్లు కొంచెం లోపలికి తీసుకున్నాకనే ఏ దైవ కార్యక్రమాలైనా చేయాలి. దీపారాధన చేసినా, పూజ గది శుభ్రం చేసుకున్నా, దేవుని విగ్రహాలు శుభ్రం చేసుకున్నా, ఏది చేసుకున్నా ఆ రోజు చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు. పీరియడ్స్‌లో ఉండగా దాన ధర్మాలు చేయడం కానీ, ఆ రోజు ముఖ్యమైన రోజు వెళ్ళిపోతుంది. ఆ రోజు గనక దానం చేయకపోతే కొంపలు అంటుకుపోతాయి. కాబట్టి ఆ నెలసరి సమయంలో అయినా సరే దానాలు ఇచ్చేయాలి అని అంటారా? అది ఎంత మాత్రమూ మంచిది కాదు. అలా చేస్తే కోరి దరిద్రాన్ని తెచ్చుకున్నట్టే. మన పెద్దవాళ్ళు పూర్వకాలం ఏం చేశారో దాన్ని ఆలోచించండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా కొత్త కొత్త నియమాలు పెట్టకండి. పీరియడ్స్‌లో ఉండంగా ఆ దాన ధర్మాలు చేయడం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, గుళ్ళకి వెళ్ళడం, దీపారాధనలు చేయడం, ఇల్లు తుడవడం ఇలాంటి పిచ్చి పనులు ఏమీ ఎప్పుడూ చేయకూడదు. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఏ రకంగా పాటించారో వాళ్ళని అడిగి తెలుసుకుని చేయండి. వేలం విరగా ఎవరో ఏదో చెప్పారని చెప్పి అది అలాంటి పనులు చేస్తే కోరి కోరి మీరు సమస్యల్లో ఇరుకున్న వాళ్ళు అవుతారు.